హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో చాలా బాగున్నాను నేనైతే. ఇంకా మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ వచ్చేసి ఈ వీడియో వచ్చేసి సండే అనమాట. సండే పనులన్నీ చేసుకొని ఇంకా చర్చికి అయితే రెడీ అవుతున్నాము ప్రస్తుతానికైతే. ఇంకా పిల్లల్ని రెడీ చేశాను, ఇంకా నేను రెడీ అయ్యి ఇంకా టిఫిన్ అది చేసి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఒక 2 అవర్స్ అయితే ఇంకా అక్కడే ఉంటాము. సో 11కి అయితే అట్లా వస్తాం అనమాట. 11, 11:15 అలాగా ఆ టైంలో అయితే వస్తాము. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు చర్చికి అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. సో Sunday vlog అసలు ఎట్లా ఉంటుంది ఏంటనేది నాకు కూడా ఏమీ తెలియదు. సో ఏం ప్రిపేర్ ఏమీ లేదనమాట వీడియో కోసం. జస్ట్ ఇంకా ఎట్లా ఉంటుంది ఏంటనేది మీకు చూపిద్దామనేసి Sunday vlog అయితే. ఇంక ఈరోజు నాన్ వెజ్ ఏమీ మ్యాక్సిమం కుదిరితే వండుతాను, లేకపోతే లేదనమాట. చూద్దాము. సో నాకు అంత ఐడియా లేదు. సండే అంటే ఇంకా non veg, full non veg ఉంటుంది కదా ప్రతి ఇంట్లో. సో ఈరోజు ఏమో ఇంట్రెస్ట్ లేదు అసలు. 2 వారాల నుంచి అంత వండుకోవాలని తినాలని అంత ఇంట్రెస్ట్ ఏమీ లేదు. అందుకనేసి ఇంకా వండుతానో లేదో కూడా నాకు తెలియదు అనమాట. ఫైనల్లీ చూద్దాము. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు కూడా ఉతికేసి టబ్లో పెట్టాను. వచ్చాకైతే ఆరేస్తాను. ఎండ మాత్రం బీభత్సంగా వేస్తాను కాబట్టి ఎప్పుడు వేసినా సరే చక్కగా ఆరిపోతాయి అనమాట. ఫైనల్గా అయితే ఇంకెక్కడైతే ఇంకా మా పిల్లలు నేను ఇంకా చర్చికి అయితే వచ్చేసాము. ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా బయలుదేరి వెళ్తాము ఒక 10 మినిట్స్లో. సో ఇంక ఇక్కడ బయట నుంచి ఉన్నామన్నమాట. ఇంకా మా హస్బెండ్ వస్తారు ఎక్కించుకుని వెళ్ళడానికి. చెమటలు చూసారు కదా, నేను పౌడర్ రాసుకున్న మొత్తం చెమటకు మొత్తం ఎట్లాగా పెయింటింగ్ లాగా కనిపిస్తుంది ఫేస్ మీద అయితే. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాకైతే ఇంకా బట్టలు ఆరేసేస్తాను. సో ఆరేసినాకైతే ఏంటి వండుదామా లేదా అనేది చూద్దాము. సో ముందైతే బట్టలు ముందుగానే పొద్దున్న నేను ఉతికేసాను కాబట్టి ఇవైతే ఒకసారి ఆరేసేద్దాము. సో Sunday vlog అంటేనే ఇంకా నాన్ వెజ్తో మీ ముందుకైతే వస్తాను. మ్యాక్సిమం Sunday vlog అంటే ఇంకా అట్లాగే ఉంటుంది మ్యాక్సిమం అయితే. ఇంకెక్కడైతే ఇంకా బట్టలు అయితే ఆరేసి చాలా ఉన్నాయండి. సో ఇంకా అవన్నీ ఇంకా ఆరబెట్టేస్తున్నాను. పిల్లలు రాగానే ఇంకా టీవీ పెట్టుకుంటున్నారు అనమాట. ఇంకా వాళ్ళకి పాలు అది కల్పించాలి. పాలు కాచేసి వెళ్ళాను, వాళ్ళకి కాచి ఇవ్వాలని అది సారీ కలిపేసి ఇంకా పౌడర్ అది వేసి సో కలిపేసి ఇస్తే ఇంకా తాగి ఉంటారు. ఇంకా నేను వంట అయితే ఆ రైస్ వండుతానండి. రైస్ పొయ్యి మీద పెట్టేసి ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టేస్తాను. కర్రీ ఏంటని సంగతే. సో తినాలనిపించట్లేదు, ఎందుకంటే మందులో మా హస్బెండ్ కూడా ఇంకా నీచు అనేది తినట్లేదు అనమాట. ఇంకా అందుకనేసి మాకెందుకులే అన్నాయి. తింటాము, తిన్నాం అని చెప్పను కానీ తింటాము. కాకపోతే ఎందుకులే ఇంకా ముగ్గురికే కదా, ఇంకా పిల్లలు ఎంత తింటారు, ఇంకా నాకు ఒక్కదానికి ఎందుకు అలా అనేసి నేను ఉంటున్నాను అనమాట. తినకుండా ఉండమంటే తింటాము, ఎందుకులే నాకు ఒక్కదానికి అనేసి ఇంకా అలా ఆగుతున్నాను అనమాట. చూద్దాము. ఇంకా టైం వచ్చేసి 12 అవుతుందనమాట. ఇంక ఈ టైంలో కూర తెచ్చి వండి ఇవన్నీ చేసేపాటికి అబ్బో టైం చాలా అయితే అయిపోతుంది. చూద్దాము ఈవినింగ్ వండుదాము అనేసి అనుకుంటున్నాను. సో ఫైనల్ అయితే రైస్ పొయ్యి మీద పెట్టానండి, రాత్ర చేశాను. సో రాత్రి కర్రీస్ ఉన్నాయి అండ్ పెరిగేసి తింటాము అనేసి అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే బట్టలు అయితే వేసానండి. ఎండ మాత్రం కాలిపోతుంది అంతే, అలా ఉందన్నమాట. ఇంకెక్కడైతే మా చిన్న బాబు అయితే సో ఇంకా ఆడుకుంటున్నారు ఇరిగిపోయిన బైక్ ఉంటే. ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టాను కాబట్టి ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా టీవీ చూస్తున్నారు. ఇంక వీళ్ళిద్దరు అయితే లోపలికి వచ్చేసి సో సండే ఇంకా ఎట్లా ఉంటుందో అస్సలు అనుకోలేదన్నమాట. ఏదో ఏదో పోగొట్టుకున్న వాళ్ళ మీద సండే అంటేనే ఇంకా హడావుడి, సండే అంటేనే ఎక్కువ పనులు ఉంటాయి సండే మామూలు రోజుల్లో కన్నా. సండే మాత్రం వంట కానించి మొత్తం ఎక్కువ పనులు ఉంటాయి అన్నమాట. ఎందుకో ఏంటో తెలియదు, ఈరోజు అసలు ఒక పని కూడా చేసినట్టు ఏమీ లేదు. ఆ ఒక్క బట్టలు అయితే ఉతికాను అనమాట. ఆ తర్వాత రైస్ ఉడికిపోయింది కాబట్టి ఇంకా 1 అవుతుంది, 1:15 అట్లా అవుతుంది మధ్యాహ్నం టైం వచ్చేసి. ఇంకా అప్పుడు రాత్రి కర్రీ వేసుకుని తినేసి కొంచెం పెరుగు అయితే వేసుకుని తినేస్తున్నాము. సో ఎండలు కూడా ఉన్నాయి అనేసి కర్రీస్ అయితే ఆపేసేసి పెరుగు అన్నం పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి పెట్టుకుంటే ఇంకా నేను కూడా తినేస్తున్నాను. సో ఇంకేదనమాట. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి సో ఈరోజు ప్రేయర్కి వెళ్ళి వచ్చి ఈ విధంగా అయితే సింపుల్గా గడుస్తుంది అనమాట. సాయంత్రం చూద్దాము బయటికి వెళ్ళాలా లేకపోతే పిల్లల్ని సో ఇంట్లోనే ఏదన్నా రైస్ చేసి పెట్టాలనేసి అనుకోవచ్చు. ఇది వచ్చేసి 6:30కి 7కి అనమాట, 7 మధ్యలో అట్లాగా ఉందనమాట టైం వచ్చేసి. ఇంకా ఆ టైంలో నిన్నైతే వేరుశనగ వస్తే మంచి ఒక 100 రూపాయలు అయితే తీసుకున్నానమాట. ఇంకా అవి వేపాను, కొన్ని వేపాను అనమాట. ఇంకొన్ని రేపు ఉడకబెడదామనేసి అనుకుంటున్నాను. కొద్దిగా టైం ఇంకా చెప్పాను కదా 7, 7 అవుతుంది. సో ఇంక ఈ పిల్లలు తింటారులే అనేసి కొన్ని వేపితే ఇంకా బయట కూర్చోబెట్టి ఇంకా తిన్నాను అని చెప్పేసి ఇంకా సో తింటున్నారు. ఇంకా అదైతే ఈవినింగ్ అనమాట. సండే ఈవినింగ్ కొంచెం రైస్ పెట్టేశాను, ఇంకా కర్రీ చేయలేదండి, ఇంకా చేస్తాను ఇంక ఇప్పుడైతే. ఇంక ఇవి నేను చెప్పాను కదా కొంచెం ఫ్రై చేసి ఇంకా మిగతా గిన్నెలో పెట్టేశాను అనమాట. ఇంక ఇవి రేపు బాయిల్ చేస్తాను. సో ఇప్పుడు ఈ కర్రీ ఎగ్ ఫ్రై అయినా ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు రైస్ పెట్టేశాను కాబట్టి ఎగ్ ఫ్రై ఏదో ఒకటి చేసేస్తాను. ఇంక ఈ సండే ఇంక ఇట్లా సింపుల్గా, చాలా సింపుల్గా అయితే గడిచిపోయిందండి అసలు. సో రేపు మార్నింగ్ అయితే ఒక క్లిప్ అయితే తీస్తాను. సో సండే వీడియో అసలు తీయాలనిపించట్లేదు. అదే మొన్న సండే ఎందుకో తీయాలనిపించలేదు అనమాట. చాలా రోజులే మొన్న సండే, ఇంక ఈరోజు థర్స్డే అనమాట. 3 డేస్కి అయితే మొన్న సండే వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఎందుకో ఏంటనేది తర్వాత చెప్తానమాట. ఇంకెక్కడైతే సో పక్కనైతే మా అన్నయ్య ఎవరో చనిపోయారు, ఇంకా దానివల్ల వీడియోస్ తీయట్లేదు, ఎందుకంటే పక్కనే కదా. సో ఇంకా అక్కడే ఉండిపోయాను అనమాట. ఇంకెక్కడైతే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల అనేసి ఇంకా అటు ఇటు హాస్పిటల్ తిరిగాను. సో ఇంకా అందుకని వీడియోస్ అయితే తీయలేదు, ఈ 2 రోజులు కూడా తీయలేదు అనమాట. ఇది వచ్చేసి Sunday vlog అనమాట. ఇంకా ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ అవుతాయి వీడియోస్ అయితే. ఇది వచ్చేసి మండే నైట్ అనమాట, మండే ఈవినింగ్ అనమాట. ఇది వచ్చేసి మండే పగలు కూడా తీయలేదండి, పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా తీయలేదనమాట. ఇంకా పిల్లలు వచ్చారు, ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళాకైతే మండే ఈవినింగ్ ఇంకో క్లిప్ యాడ్ చేయవచ్చు అనేసి నిన్న సండే ఎక్కువ వీడియో అయితే తీయలేదు, మరి 2-3 మినిట్స్ అయితే బాగోదు కదా, అందుకనేసి మండే ఈవినింగ్ అయితే ఎలాగో పనులు కూడా చేసుకుంటున్నాను, మీకు చూపించినట్టు కూడా ఉంటుంది అనేసి మండే ఈవినింగ్ ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి మండే ఈవినింగ్ అనమాట. ఇంకా సామాను అవి సర్దేసి ఇంకా అంట్లు బయట వేసాను తోమడానికి అనేది. పిల్లలు అయితే ట్యూషన్కి పంపించేసాక ఇంకా ఇంట్లో పని చేసుకుంటున్నాను. సో ఇదనమాట వీడియో వచ్చేసి. సో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సండే అంటేనే ఫుల్ వ్లాగ్ అయితే ఉంటుంది, ఈసారి అసలు ఏమీ లేదు. సో ఇదనమాట. ఇంకా పిల్లలు అయితే ఇంకా వచ్చినాక వాళ్ళకైతే అన్నం పెట్టేస్తాను అనమాట. ఈ ఎగ్ ఫ్రై చేస్తాను. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి ఈవినింగ్ అంటే ఇంకా తెలిసిందే కదా ఎట్లా ఉంటాయి ఏంటి అనేది, పనులు కామనే. సో ఇంకెందుకు పెట్టలేదు ఏంటనేది ఇంకా చిన్న మాటలు అయితే చెప్పానమాట. ఇంకా మోటార్ అయితే వేసాను. సో ఇంకా వాటర్ లేవనేసి ఇంక ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. సో సండే ఇంకా బయటకు వెళ్దాం అనుకున్నాము, కుదరలేదు. సో వచ్చే సండే అన్నా వెళ్ళాలన్నమాట. పిల్లల్ని పార్క్ తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను, ఇంకా ఆడుకుంటాకి చాలా రోజుల నుంచి అయితే తీసుకెళ్ళి మమ్మీ అనేసి అంటున్నారు. సో నిన్న ఇంకా అసలు ఏం కుదరలేదండి. సో ఇంక వచ్చే వారం అన్నా ప్రస్తుతానికి తీసుకెళ్ళాలి. తర్వాత అయితే ప్రజెంట్ అయితే ఇంక ఇక్కడ మా పిల్లలు ఆడుకుంటున్నారు బయట అయితే. సో ఇదనమాట వీడియో వచ్చేసి. వీడియో ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే thank you for watching. Bye bye.